హలో అండి, అందరికీ నమస్కారం. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తృతీయ గురువారం. ఈరోజు ప్రస్తుతం జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం తర్వాత సాయంత్రం మూల నక్షత్రం ఉంటుంది. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం సమేత గురువారం కాబట్టి విశేషమైనటువంటి రోజు. తృతీయ ఈరోజు మహోత్తరమైనటువంటి రోజు. గురు అనుగ్రహానికి చాలా మంచిది. కుటుంబ కళ్యాణానికి కూడా ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. అయితే ఈరోజు మనం అందరం కూడా mantrabalamలో విశేషంగా గురు ఆరాధన చేయాలి. ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన ఈరోజు కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం ప్రాప్తిస్తుంది. గర్భిణీ స్త్రీలు ఈ నామాన్ని జపించడం వలన ఉత్తమ సంతానం ప్రాప్తిస్తుంది. సంతానం లేని వారు జపిస్తే సంతాన యోగం ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా మీ జీవితంలో మీరు ఏ వృత్తిలో అయితే పనిచేస్తూ ఉంటారో అందులో అభివృద్ధి చెందుతారు. ఈరోజు mantrabalamలో ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని జపిద్దాం. అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః, ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే నామాన్ని వీలైనన్ని సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక ఈరోజు మంచి మాట, ఏ మనిషిలో అయితే ఈగో అనేది ఎక్కువ ఉంటుందో, అంటే గర్వము అహంకార మనోభావం అనేది ఉంటుందో, అతను ఎవ్వరిని గౌరవించడు, అతన్ని ఎవరు గౌరవించరు. దానివల్ల ఇతరులలో శత్రుత్వం అనేది ఉంటుంది, పెరుగుతుంది. ఎవరిలో అయితే ప్రేమ అనేది ఉంటుందో, ఎవరిలో అయితే మిత్రభావము అనేది ఉంటుందో వాళ్ళు ఇతరులతో మంచిగా ఉంటారు. వాళ్ళు కూడా వీళ్ళని దైవ సమానులుగా చూస్తారు, వీళ్ళు వాళ్ళని దైవ సమానంగా చూస్తారు. అంటే అర్హత అనేది వాళ్ళల్లో కాదు, చూసే వాళ్ళల్లో కూడా ఉండాలి అని అర్థం. అహంకారి ఇతరులని గౌరవించడు, ఎందుకంటే తనకు తను గొప్పవాడు అనుకుంటూ ఉంటాడు. అదే ఉపకారి నలుగురికి సంతోషాన్ని ప్రేమని అందించాలనుకుంటాడు. ఎప్పుడు కూడా ఇతరుల్లో ఉన్న గొప్పతనాన్నే వెతుకుతూ ఉంటాడు. మీరు అహంకార బుద్ధితో ఇతరులని శత్రుత్వం చేసుకుంటారు లేదా ప్రేమతో ఇతరులని గుర్తించి మీరు గొప్పవాళ్ళు అవుతారు అనేది మీ చేతుల్లోనే ఉంటుంది.
ఇక ఈరోజు ఏంటంటే అహంకారాన్ని త్యజిస్తే మీలో ప్రేమ ఆప్యాయత అనేది అభివృద్ధి అవుతుంది. దాని వలన ప్రపంచంలో మంచి పేరు గుర్తింపు ప్రాప్తిస్తాయి. ఎప్పుడైతే మీలో అహంకారము పొగరు అనేది ఉంటుందో అప్పుడు ఇతరులతో మీరు శూన్యత్వాన్ని పొందుతారు, అంటే క్రోధాన్ని పొందుతారన్నమాట. నెగిటివిటీని అధికంగా మీలో పెంచుకొని దానివల్ల ఇతరులకి క్రోధం వస్తుంది. మీకు మీరే ఏదో ఒకరోజు అపాయంగా మారుతారు. ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి. అంటే ఎవరిలో అయితే ఏ గుణాలు ఉంటాయో దాని వలన మనకి సంతోషం మరియు అదే చెడు గుణాల వల్ల ప్రమాదాలు కూడా జరుగుతాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ఇప్పుడు మంచి మాటగా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక ఈరోజు జ్యోతిష్య శాస్త్ర భాగంలో సూర్య శని యుతి అంటాం. దీన్ని పితృశాపం అని కూడా పరిగణిస్తారు. పితృదోషానికి కూడా అనుకుంటాం. ఇటువంటి దోషం ఉన్నవారు లగ్నంలోనే సూర్య మరియు శని యుతి అయి ఉన్నా, లేదంటే సూర్య శనులు సప్తమ స్థానంలో యుతి ఉన్నా, దుష్ట స్థానంలో యుతి ఉన్నా, మరియు భాగ్యస్థానం పితృస్థానంలో యుతి ఉన్నా దీన్ని పితృదోషం కింద తీసుకుంటాం. ఈ సూర్య శని యుతి అయి ఉంటే తండ్రి పైన ద్వేషము వస్తుంది. అంటే పిల్లలు తల్లిదండ్రులకి ద్వేషము, వాళ్ళ వల్ల ఎవరో ఒకరు ఖచ్చితంగా సఫర్ అవుతారు. మరియు అధికార ద్వేషము, అధికారులు ఇతని పైన ద్వేషం పడడము చేస్తారు. రాజకీయవేత్తల వల్ల ఇతనికి అవమానాలు జరుగుతాయి. ఒకవైపు నుండి అధికారుల నుండి ఇబ్బంది, మరొక వైపు నుండి రాజకీయం నుండి కూడా ఇబ్బంది పడి మానసిక క్షోభని అనుభవిస్తారు. అతనికి ఆ ఆ యోగం ప్రాప్తిస్తుంది. అయితే అదే విధానంగా లగ్నంలో శని మరియు సూర్యుడు ఉంటే ఆత్మవిశ్వాసం తగ్గిపోయి అంధకారమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు. అంటే అందరితో విరోధం, ఎవరితో ప్రేమ ఆప్యాయతను పొందలేకపోతారు. దీనికి పరిష్కార మార్గంలో జ్యోతిష్య శాస్త్రంలో ఉంటుంది. దాన్ని చక్కగా మనం తెలుసుకొని పరిష్కారం చేసుకుంటే ఖచ్చితంగా దీని నుండి బయటపడచ్చు. అందుకే జ్యోతిష్య శాస్త్రంలో ఈ గ్రహాల యుతిని బాగా గమనించాలి. ఇక మన సాంప్రదాయం మన సాంప్రదాయంలో పూర్వం నుండి రాత్రిపూట పెరుగు తినకూడదు అని ఉంటుంది. పెరుగు తినకూడదు అంటే మజ్జిగ కూడా సేవించకూడదు అని అర్థం. అందువలన రాత్రిపూట పెరుగుని తినడం వలన ఆయుష్ క్షీణిస్తుంది అని మన ధర్మశాస్త్రం అయితే తెలియజేస్తుంది. అయితే పాలు వేరు, పెరుగు వేరు. పాలకు అధిపతి, పెరుగుకు వేరే అధిపతి, మజ్జిగకు వేరే అధిపతి, నెయ్యికు వేరే అధిపతి దేవతలు. ఇక్కడ విశేషంగా మనకి పంచగవ్య స్తవనం చేసేటప్పుడు ఈ ఆవు నుండి వచ్చిన ఐదు అంటే ప్రముఖంగా మనం తీసుకునే వాటికి ఒక్కొక్క దేవతలని ఆవాహన చేస్తాం. పెరుగుకు కూడా ఒక దైవశక్తి ఉంది, వాళ్ళ స్థానం ఉంది అని అర్థం. ఆ పెరుగుని రాత్రి ఎవరైతే సేవిస్తారో వాళ్ళకి ఆయుష్ క్షీణిస్తుంది అని అర్థం.
అనారోగ్యం ప్రాప్తిస్తుంది. అందువలన భవిష్యత్తులో అతనికి దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా వచ్చి ఉంటే అటువంటి వారు రాత్రిపూట పెరుగుని సేవించడం వలన వాళ్ళు తీసుకునే మెడిసిన్స్ శరీరం పైన ప్రభావం చూపించవు. మరియు చంద్రుని నుండి చంద్రుని నుండి విడుదలయ్యే ఔషధ గుణాలు ఏవైతే ఉంటాయో అవి శరీరం పైన పనిచేయవు. అందువలన మనము శస్త్రచికిత్స చేసుకున్నా, ఏదైనా మెడిసిన్ తీసుకున్నా, లేదా ప్రకృతి నుండి దివ్య ఔషధాలు మనపై ఏవైనా చూపించినా అది శరీరం స్వీకరించదు. కాబట్టి ఇటువంటి ధర్మం, ఇటువంటి సాంప్రదాయం మనకి ఉంది. కాబట్టి వైజ్ఞానికంగా కూడా రాత్రిపూట పెరుగును తినకూడదు అని తెలియజేస్తుంది. కాబట్టి మనం దీన్ని పాటించాలి. అందువలన ఈ మన సాంప్రదాయాన్ని జాగ్రత్తగా పాటించాలి. ఇక ఈరోజు తారాబలం మధ్యాహ్నం వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది కాబట్టి జ్యేష్ఠ నక్షత్ర తారాబలం ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి పరమమిత్ర తార శుభకరమైన రోజు. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అత్యంత శుభకరమైన రోజు. కృతిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి నైదన తార జాగ్రత్త వహించడం చాలా మంచిది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి సాధక తార శుభ ప్రతిఫలాలు ఉంటాయి, అనుభవించవచ్చు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి ఈ రోజు ప్రత్యేక తార, ఇది అంత శుభం కాదు, జాగ్రత్త వహించండి. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ఈ రోజు క్షేమతార, ఉపయోగం చేసుకోండి, శుభం జరుగుతుంది. ఇక పునర్వసు విశాఖ పూర్వ భాద్రపద వారికి విపత్తార, అయినంత వరకు జాగ్రత్త ఉంటే చాలా మంచిది. ఇక పుష్యమి అనురాధ ఉత్తర భాద్రపద వీరికి ఈరోజు సంపత్తార, విశేషమైన రోజు, ఉపయోగం చేసుకోండి. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార, ఆరోగ్యం పట్ల అయినంత వరకు జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇది ఈరోజు తారాబలం. దివ్యమైన వాస్తు పరిష్కారం. మనకి ఏదైనా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు చాలామంది ముందుగా ఈశాన్య భాగం నుండో లేదా నైరుతి నుండో ప్రారంభం చేస్తారు. అది వాళ్ళ ఆ స్థానాన్ని బట్టి వాళ్ళు ప్రారంభం చేస్తూ ఉంటారు. అయితే ప్రారంభించిన తర్వాత ఆఖరిలో ఈశాన్యం పెరగాలి అని చెప్పి ఈశాన్యాన్ని పెంచేస్తూ ఉంటారు. అది మంచిదే, ఈశాన్యంలో ఏదైనా పెరగడం మంచిదే. కానీ ఈశాన్యం హైట్ ఉండాలి అని కొందరు చెప్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ఈశాన్యం తగ్గే ఉండాలి. ఇది వాస్తుశాస్త్రం. అందుకే నైరుతిలో సపరేట్గా పైన ట్యాంక్ పెడుతూ ఉంటారు లేదా ఎక్స్ట్రా రూమ్ వేస్తూ ఉంటారు. అందువలన ఈశాన్యం ఎప్పుడూ కూడా డౌన్ ఉండాలి. దక్షిణం మరియు పడమర ఏదైతే ఉంటుందో ఆ నైరుతి దిశ ఆ అటువైపు ఇటువైపు హైట్ ఉండాలి. అలా ఉంటే వాస్తు అంటే పై వా పైకప్పు వాస్తు అంటాం కదా, అది మంచిగా ఉంటుంది అని. ఎప్పుడైతే సమానంగా ఉంటుందో ఆ ఇల్లు అభివృద్ధి అవ్వదు. ఈశాన్యం అభివృద్ధి అయింది అంటే ఆ ఇంట్లో పుత్ర శోకాలు లేదా కుటుంబ శోకాలు అయి అవే అవేవి ఉంటాయి. కుటుంబ సమేతంగా ఏదైనా వాళ్ళకి అపగండాలు సంభవిస్తూ ఉంటాయి. అదే నైరుతి అయి ఉందనుకోండి, అంటే నైరుతి హైట్ ఉండి ఈశాన్యం తక్కువ ఉంది అనుకోండి, అప్పుడు ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా ప్రాప్తిస్తాయి. ఇవన్నీ వాస్తు ప్రకారం చక్కగా ఉండి కూడా కుటుంబంలో పుత్రశోకమో లేదా అపకీర్తులు లేదా ఏదైనా ఇట్లా ఎక్కువ వస్తున్నాయి అనుకున్నప్పుడు, ఏదో తెలియని దోషం ఈశాన్యంలో ఉంది అని అనుకున్నప్పుడు ఆ సమయంలో ఇంట్లో శ్రీవాస్తు యంత్రం స్థాపించుకోవాలి. ఇక రెండోది, ఇంట్లో ఉదయం సాయంత్రం కంపల్సరీ దీపం వెలిగిస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉంటే ఇంట్లో తెలియని దివ్యశక్తి అభివృద్ధి చెంది ఆ ఇంట్లో ప్రశాంతత అనేది ఉంటుంది. కులదైవ అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుంది. వైశాఖ మాసం వైశాఖ మాసంలో విశేషంగా శుక్రవారం కృష్ణపక్షంలో ఉంది. జ్ఞానశక్తి పెరగాలన్నా, దైవశక్తి పెరగాలన్నా, లక్ష్మీ అనుగ్రహం ప్రాప్తించాలన్నా, జన్మజాతకంలో స్త్రీ శాపాలు అంటే అవి ఏవైతే ఉంటాయో దూరం అవ్వాలన్నా, లేదా మన కుటుంబ పారంపరలో కుటుంబంలో స్త్రీకి ఎక్కువ కష్టాలు అనుభవిస్తూ ఉంటే జలవృక్షానికి సంబంధించి ఒక పూజ వెండి చెంబులో కానీ, రాగి చెంబులో కానీ, లేదా కుండలో కానీ నీళ్లు తీసుకుని అందులోకి ఒకే ఒక చిటికెడు గంధం, ఒక ఎర్రటి పుష్పాన్ని అందులో వేసి దాన్ని చేతిలో పట్టుకొని, అమ్మా ప్రకృతి మాత మహాలక్ష్మి, మా కుటుంబానికి ఉన్న దారిద్ర్యం దూరం చేసి మమ్మల్ని అదృష్టవంతులను చెయ్యి, మా కుటుంబంలో ఏదైనా స్త్రీ శాపాలు ఉంటే తగ్గించు తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ వృక్షానికి సమర్పిస్తే మనకి కుటుంబంలో ఏదైనా స్త్రీ శాపాలు లేదా దోషాలు ఉంటే అవి తగ్గిపోతాయి. ఇది చాలా అద్భుతమైన పరిష్కారం. రేపు తప్పకుండా ఈ ఒక పూజని ఆచరించండి. లేదంటే బిల్వ దళాలైనా ముందుగా తెచ్చి వాటిని చక్కగా లక్ష్మీదేవికి అర్పించండి. ఆ పుణ్యఫలం కాస్త ప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు సాయంత్రం మూలా నక్షత్రంతో కూడిన గురువారం ఉంది. విశేషమైన రోజు. మనకందరికీ కూడా జ్ఞానదాయిని సరస్వతి మాత. మనకి జ్ఞానం కావాలంటే సరస్వతి అనుగ్రహం కావాలి. గురువు కూడా జ్ఞానాన్నే ఇస్తాడు. అంటే ఈరోజు తిథి ప్రకారం, నక్షత్ర ప్రకారం, వారం ప్రకారం సరస్వతిని పూజించాలి. కాబట్టి ఈరోజు సాయంత్రం మీ పిల్లల ఉత్తమ విద్యాభ్యాసం కోసం, విద్యాభ్యాసంలో ఎటువంటి ఆలోచనలు, చెడు ఆలోచనలు రాకుండా, మీ పిల్లలు ఎటువంటి దుర్వ్యసనాలకి బానిసలు కాకుండా జాగ్రత్త పడాలని సంకల్పం చేసుకుంటూ ఇంట్లో సరస్వతికి తెల్లటి పుష్పాలని అలంకరించి అమ్మవారి ముఖంలో అష్టగంధాన్ని పెట్టి అర్చించి పూజించి క్షీరాన్నాన్ని నైవేద్యం చేసి దాన్ని ప్రసాదంగా పిల్లలు మీరు భుజించండి. ఇలా చేయడం వలన సరస్వతి అనుగ్రహం, ఇంట్లో చెడు ఆలోచనలపై మంచి ఆలోచనలు, జ్ఞానము ప్రాప్తిస్తాయి. దివ్యమైన యోగక్షేమం తప్పక ఆచరించండి. నమస్తే. Thanks for watching.